Macherla నియోజకవర్గం వెల్దుర్తిలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాల సందర్భంగా మాచర్ల రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపును ఇంచుమించుగా వంద మంది భక్తులు, గ్రామస్తులు వినియోగించుకున్నారు. బీపీ, షుగర్ తదితర స్వల్ప వ్యాధులకు పరీక్షలు చేసి మెడిసిన్ అందించారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వైద్యపరంగా ఇప్పటికీ వెనుకబడిన మాచర్ల నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు అనుభవ వ్యక్తులైన పద్నాలుగు మంది డాక్టర్లచే జనరల్ సర్జరీలు, ఓబీజీ అండ్ గైనకాలజీ, ఆర్థోపెడిక్ ఇలా అన్ని రకాల వ్యాధులకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. ముఖ్యంగా సిటీ స్కానింగ్ అవసరమైతే నర్సరావుపేట, గుంటూరు వెళ్ళేవారు. ఇప్పుడు ఆ బాధ లేదు. మన రవితేజ హాస్పిటల్లో సిటీ స్కానింగ్తో సహా అన్ని పరీక్షలు హాస్పిటల్లోనే చేస్తున్నారు. ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా అన్ని రకాల వ్యాధులకు మెరుగైన వైద్యం, అన్ని రకముల ఇన్సూరెన్సులు మరియు అతి త్వరలో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సేవలు ఉచితంగా అందించనున్నారు. రవితేజ హాస్పిటల్లో సుమారుగా ఎనభై మంది స్టాఫ్తో అత్యంత పరిశుభ్రంగా శానిటైజ్ చేస్తూ ఇరవై నాలుగు గంటలు మెరుగైన వైద్యం అందిస్తూ, ఇకపై వైద్యం కోసం గుంటూరు, నర్సరావుపేట, పిడుగురాళ్ళ అంటూ వెళ్ళనవసరం లేకుండా తను పుట్టి పెరిగిన ఈ ప్రాంతంలో ప్రజలకు తక్కువ ఫీజుతో మెరుగైన వైద్యం అందిస్తున్న doctor Gonukuntla Srikanth M B B S D A A C L S managing director, అలాగే doctor Gonukuntla Sai Sushma M B B S D C O D M A S స్త్రీలకు అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.